ఒక్కో సంఘటన అద్భుతమైన సంగతి. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో యుద్ధ ఖైదీగా బూమ్ వాచెస్ అధినేతల్ని పట్టుకుని పోయి కాన్సన్ట్రేటెడ్ క్యాంపులో పెట్టారు. ఆ వారి అమ్మాయి Corrie ten boom ఆ కాన్సన్ట్రేటెడ్ ఆ జైల్లోనే ఆమె తల్లి, తండ్రి, అన్నయ్య అందరూ చనిపోయారు, అక్క అందరూ చచ్చిపోయారు. ఈ అమ్మాయి ఒక్కతే మిగిలింది. పొరపాటున ఈమె విడుదలైంది. ఎవరో విడుదలవ్వాలి, ఈమె విడుదలైంది బై మిస్టేక్. ఎవరి కోసమో వచ్చింది. ఈ ఈమె నెంబర్ పడింది, అందులో ఒక నెంబర్ పడబోయి ఈ నెంబర్ పడింది. ఈమెను పంపించేశారు బయటికి. బయలుదేరి వచ్చేసింది. ఈమెని ఇంగ్లాండ్ వాళ్ళు తీసుకున్నారు. వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఒకరోజు తిరిగి జర్మనీకి వాక్యం చెప్పడానికి వెళ్ళవలసి వచ్చింది. ఈవిడ నిలబడి వాక్యం చెప్తుంది. చెప్పి అంతా అయిపోయాక గుమ్మం దగ్గరికి వచ్చి నిలబడింది. ఆ కంట్రీస్లో వాక్యం చెప్పడానికి వెళ్ళిన వాళ్ళు వాక్యం చెప్పేసి వెళ్ళి గుమ్మం దగ్గర నిలబడతారు. అందరూ వచ్చి మనకి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్తుంటారు. నిలబడింది. వస్తున్నారు, ఆమెను చూస్తున్నారు. పెద్దావిడ ముద్దు పెట్టుకుంటున్నారు. ఎన్ని కష్టాలు పడ్డావమ్మా ప్రభు కోసం, ఎంత హింస పడ్డావమ్మా, అమ్మా నీ వాక్యం మా అంతరంగాలని కదిలించిందమ్మా అని చెప్తున్న వారు ఉన్నారు. ఆ క్రమంలో ఓ వ్యక్తి చాలా బలవంతుడు వచ్చాడు. వచ్చి ఇలా చేయి చాపాడు. కళ్ళ నిండా నీళ్లున్నాయి, చేయి చాపాడు. అతడు ఈమెను గుర్తించలేదు, కానీ ఈమె అతను గుర్తించింది. వైద్యుని దగ్గరికి వెళ్ళాలి అని అంటే నేకెడ్గా వెళ్ళాలి. స్త్రీలు నగ్నంగా వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి. ఆ వైద్యుడు ఏం చూస్తాడు? బల్ల మీద చేయిపెట్టు, గోళ్ళు చూసే బాగానే ఉన్నావు వెళ్ళు అంటాడట. ఈ క్యూలో ఎన్ని గంటలు నిలబడాలి? ఇన్ని గంటలు నిలబడి వెళితే జరిగేది అది. అక్కడున్న గార్డులో ఇతనొకడు నగ్నంగా వెళుతున్న ఈమెను చూసి అతను మాట్లాడిన మాటలన్నీ గుర్తొచ్చినాయి ఈమెకి. అతను చూడగానే జుగుప్స, తట్టుకోలేని ద్వేషం, రక్తం అంతా పొంగినట్టు కోపం వచ్చేసింది. చెయ్యి బిగుసుకుంది గట్టిగా. అతనైతే కన్నీళ్లతో, అమ్మా నాకు ఈ ప్రేమ తెలియదమ్మా, నీ మాటల ద్వారా నేను ఆ ప్రేమకు ఆకర్షితున్నాయనమ్మా అంటున్నాడు అతను. కానీ ఈమె కళ్ళు గట్టిగా మూసుకుంది, చెయ్యి బిగించింది. అప్పుడు ఆమె అంతరంగంలో ఒక మాట, మీ నీతి శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే అధికము కాని ఎడల, నిన్ను ప్రేమించు వారిని నీవు ప్రేమించి వందనములు చెప్పిన ఎడల సామాన్యులను అదే చేయుచున్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా మీరు మీ శత్రువులను ప్రేమించుడి, వారికి వందనములు చెప్పుడి. కళ్ళ వెంట నీళ్ళు వచ్చినాయి. చెయ్యి ఇలా చాపింది. ఆ చాపిన చెయ్యి అతనికి తగలగానే అతనిలోనికి విద్యుత్ ప్రవహించినట్టయి నేల మీద పడ్డాడట అతను కన్నీళ్లతో. ఎక్కడ ఈ ప్రేమ? ఎక్కడ ఈ క్రైస్తవ్యం? బలమైన క్రైస్తవ్యం నేడు క్రీస్తు కీర్తిని ప్రకటించేదిగా ఉంటుంది. బలమైన క్రైస్తవ్యం ఆయన వ్యక్తిత్వాన్ని ప్రదర్శించేదిగా ఉంటుంది. బలమైన క్రైస్తవ్యం ఆయన పునరుద్ధాన జీవం వినేవారి అంతరంగాల్లోకి ప్రవహించేదిగా ఉంటుంది. కానీ నేటి దినాన అది లేదు.